నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. vaishaka puranam 1వ అధ్యాయము. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఈ రకంగా పలుకుతున్నాడు. మహర్షులారా వినండి. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదుణ్ణి చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసాలలో మహత్యాన్ని వివరించారు. అన్ని మాసముల యందు వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమమైందని, శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ప్రీతిపాత్రమైందని చెప్పారు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువుకు ఇష్టమవడానికి కారణమేమిటి? ఈ మాసమందు విష్ణుప్రియములైన ధర్మాలేవి? మానవులు ఆచరించవలసిన దానములు వాని ఫలములు వివరింపగోరుచున్నాను. పూజ దానము మున్నగు వానిని ఏ దైవాన్ని ఉద్దేశించి చేయాలి? వాటి ఫలమెట్టిది? పూజా ద్రవ్యములు ఏ రకంగా ఉన్నాయి? మున్నగు విషయాల్ని దయవుంచి వివరింపగోరుచున్నాను, సవివరంగా చెప్పండి అని ప్రశ్నించెను. నారదుడు రాజర్షి అంబరీష వినమని చెప్పేసి ఈ రకంగా చెబుతున్నారు. పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను గురించి, మాస ధర్మాలను గురించి వివరింపమని చెప్పేసి అని అడిగాను. నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మాలు చెప్పుచుండగా విన్నాను. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఏదైతే చెప్పారో ఆ విషయాలనే చెప్పుచున్నాను. మాసాలన్నిటిలోనూ కూడా కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమమైనటువంటివి. ఆ మూడు మాసాల్లో కూడా వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమమైనది. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వాభీష్టాలని కలిగిస్తుంది. ఈ మాసమందు చేసినటువంటి స్నానము, పూజ, దానము మున్నగునవి పాపాలన్నింటినీ కూడా నశింపజేస్తాయి. ఈ మాసమున చేసిన స్నానము, పూజ, జప, దానాదులు దేవతలు కూడా మొత్తం అందరూ కూడా తలవంచి గౌరవిస్తారు. విద్యలలో వేద విద్య వలె, మంత్రాలలో ఓంకారానికి మళ్ళే, వృక్షాలలో దివ్యవృక్షమైన కల్పవృక్షం వలె, ధేనువులలో కామధేనువు వలె, సర్వసర్పాలలోనూ శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణువుని వలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సౌహార్దములు కలవారిలో భార్య వలె, నదులలో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, విష్ణు భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులైన మాసాల్లో వైశాఖం ఉత్తమమైనది. విష్ణు ప్రియ మగుట చేతనే వైశాఖ మాసాన్ని మాధవ మాసమని కూడా అంటారు. విష్ణు ప్రీతిని కలిగించే మాసాల్లో వైశాఖ మాసానికి సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయానికి ముందుగా నదీ తటాకాదుల్లో స్నానం చేస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వారిని ఉద్ధరిస్తారు. ప్రాణులు అన్నమును తిని సంతోషం చెందినట్లుగా శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానం ఆచరించిన వారి విషయంలో కూడా సంప్రీతి అగుచున్నాడు. అలాగా వైశాఖ స్నానం ఆచరించిన వారికి అన్ని వరాలను ఇవ్వడానికి సిద్ధమై ఉన్నాడు. వైశాఖ మాసమున ఒకసారి మాత్రమే స్నానము పూజ చేసినను పాప విముక్తుడై విష్ణులోకాన్ని చేరుతున్నాడు. వైశాఖమున వారము నాళ్ళు స్నానాధికములు చేస్తే ఈ మాత్రానికే శ్రీహరి అనుగ్రహం బలమున కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యాన్ని పొందుతున్నాడు. స్నానం చేయ శక్తి లేక స్నాన సంకల్పం దృఢమైనచో అతడు 100 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యాన్ని పొందుతాడు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ స్నానము నదీ ఏరుల్లో చేయాలి. అలా సంకల్పించిన వాడై అశక్తుడై ఉన్నను కొంత దూరమైనను ఇంటి నుండి ప్రయాణమై నది వరకు పోక మధ్యలోనే ఆగిన వానికి విష్ణు సాయుధ్యం కూడా లభిస్తుంది. అంబరీష మహారాజా, సర్వలోకాల ఎందున్నటువంటి తీర్థదేవతలు బాహ్య ప్రదేశంలో ఉన్న జలములో నది అయినను తటాకమైనను సెలయేరైనను అందు చేరి ఉంటారు. జీవి చేసిన సర్వపాపాలను జీవి అట్టి జలమున పవిత్ర స్నానం ఆచరించే వరకును యముని ఆజ్ఞను అనుసరించి జీవి సూక్ష్మ శరీరాన్ని అనుసరించి రొద చేస్తూ ఉంటుంది. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశంలో ఉన్న జలములో స్నానం చేయగానే ఆ జలమును అధిష్ఠించి ఉన్న సర్వతీర్థ దేవతలు శక్తి వలన ఆ జీవి చేసిన సర్వపాపాలు కూడా హరిస్తాయి. సర్వతీర్థ దేవతలు సూర్యోదయానికి మొదలుకొని 6 గడియల వరకు బాహ్య ప్రదేశమందున్న ఆ నదీ జలాలను ఆశ్రయించి ఉంటారు. ఆ జలమున తామున్న సమయమున స్నానమాచరించిన వారికి హితమును కలిగిస్తారు. చేయని వారిని శాపాదులచే నశింపజేస్తారు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను అనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన 6 గడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానాలకు పోవుదురు. మరలా సూర్యోదయానికి ముందుగా బాహ్య ప్రదేశమందున్న జలాల్లో ఆవహించి స్నానమాడిన వారి పాపాలను నశింపజేస్తూ ఉంటారు. ఈ విధంగా వైశాఖ మాసంలో ఎవరైతే స్నానాన్ని చేస్తారో వారు సకల పాపాల నుండి విముక్తులవుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. vaishaka puranam మొదటి అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.